మీరు చూస్తున్నారు Arts Media Social Justice. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామ శివారులో రైతులు గత పదిహేను పదహారు రోజుల నుంచి అన్నమ్మ రామచంద్ర అంటూ ఎర్ర టెండను మండు సైతం మండు మండు టెండను సైతం లెక్క చేయకుండా వీరు ఈరోజు వీరు రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. ఎందుకంటే మాకు రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ నుంచి అదేవిధంగా మాకు లెవెన్త్ ప్యాకేజ్ కింద కాలువ పనులు పునరుద్ధరించాలి, కాలువ పనులు ఆగిపోయినాయి. కాలువ ఏదైతే ఉందో దాన్ని పనులు ప్రారంభిస్తే దాదాపు ఒక పది నుంచి పన్నెండు గ్రామాలకు తొమ్మిది వేల పైచిలకు ఎకరాలకు నీరు అందుతుంది. మేము వేసుకున్నటువంటి పంటలు మాకు సుభిక్షంగా పండించుకొని మా పిల్లల్ని కానీ మా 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 జీవితాలను కానీ నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఇలా ప్రయత్నం చేస్తూ గత పదిహేను పదహారు రోజుల నుంచి ఎర్ర టెండను మండు సైతం ఎర్ర టెండను మండు టెండను సైతం కూడా లెక్క చేయకుండా వాళ్ళు కూర్చొని ఇలా నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం, వారు ఎందుకు చేస్తా ఉన్నారు, ఏంది అనేది వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ. ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏ రోజు స్టార్ట్ చేసారు, మీరు ఎందుకు చేస్తున్నారు, అంటే చేయడానికి గల కారణాలు ఏంది?
మేము ప- పది రోజులు మా మొగోళ్ళు చేసిర్రు అయ్యా. మొగోళ్ళు పొరగాళ్ళు అందరు వచ్చి చేస్తే ఎవ్వరు పట్టించుకుంటలేరు, పోతురు అత్తురు, ఏమై కాలువ పనులు ఏమవుతున్నాయి అంటే వాళ్ళు ఏం ఎవ్వరు అత్తలేరు అని వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్నాక మీరు పోయాడు ఉంటే ఎవరు అత్తలేరు అంటే ఇక మేము ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నాము, ఆడ పొలాలు వారతలేవు కదా, మేము సుతాత్తం పారిగా మేము వచ్చి ఆ కాలువ ఎందుకు చేస్తలేరు, మేము అత్తనని అత్తరేమో అని మేము వచ్చి ఈడ ఉన్నాము. ఆ కాలువ చేస్తలేరు, ఎవ్వరు సుత పట్టించుకున్న వాళ్ళు లేరు అయ్యా,
ఇప్పటికీ జిల్లా నుంచి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ ఎం ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఎవరైనా వచ్చారా?
ఎవ్వరు ఎవ్వరు అత్తలేరు. కనీసం ఎందుకు టెంట్ వేసిర్రు, ఎందుకున్నారంటే ఆ ఎమ్మెల్యే గారు అంటే మరి ఆయన మాకు ఓట్లేసేటప్పుడు మాకు చెప్పే అది వేసిండా నామినేషనా?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు మేమంటే ఆయనకు చెప్పేసేది ఉండనట. మరి మాకు పొలాలు ఎండిపోతున్నాయి అట్లా అత్తాడని వేసినాం. ఆయన దగ్గర ఓ రాక వీడికి వచ్చి వేసుకున్నాం, ఈ కాలువ కాడు ఉంటే నన్ను అత్తారని. అయినా అత్తలేడు. మేము బోర్లు వేసినాము, బావిలు తోడినాము, ఎన్ని అన్ని చేసినాము, ఆయన తప్పులు తెచ్చి పెట్టినాము, ఇంత పుత్తల తాళ్ళు అమ్ముకున్నాము, అన్ని చేసినాము.
ఇప్పుడు
ఇక ఏం లేకుండా అయిపోయింది, ఆడ ఏం ఆధారం లేదా అని వచ్చి ఈడ కూర్చున్నాం.
అమ్మ మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
నేను మా నాకు పది ఎకరాలు ఉంది కానీ నాలుగు ఎకరాలు వేసిన పారదని. ఆ నాలుగు ఎకరాలు సుతం మొత్తం నీళ్ళే లేవు, మొత్తం ఎండిపోయింది. ఇక
అంటే మీరు బావి కింద వేసారా, బోర్లు ఉన్నాయా?
బోర్లు ఎనిమిది బోర్లు వేసిన, మూడు బాయిలు తోడిందయ్యా ఆ పది ఎకరాలకు, అయినా లేదు పారతలేవు.
ఇదండి మీ అంటే మీది ఏ ఊరమ్మా మీది, మీ పేరు?
మాది పెద్ద లింగపూరు, నా పేరు రాజవ రాజమణి.
ఇంకా మనకి ఇక్కడ ఇంకా అక్క వాళ్ళు కూడా ఉన్నారు, అడిగి తెలుసు. అక్క నమస్తే. అక్క
నమస్తే.
అక్క నమస్తే అక్క.
ఆ, నమస్కారం అండి.
మీరు ఎక్కడ నుంచి వచ్చారు? అంటే మీరు ఒక నాలుగైదు గ్రామాల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు కదా, మీది ఏ ప్రాంతము, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది పెద్దలింగపూర్ గ్రామము.
ఓకే, అంటే మీరు ఇప్పుడు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాను కదా, కారణాలు ఏంటంటే మీరు అధికారుల దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళు ఏమైనా నిరాకరించారా, లేకపోతే వాళ్ళు పట్టించుకోకపోతేనే మా గోడును మా బాధను ఈ రకంగా రిలే నిరాహార దీక్షల ద్వారా మేము తెలియజేస్తామని చెప్పేసి మీరు ఇక్కడ కూర్చున్నారా?
మేము ఇంతకు ముందు ఎమ్మెల్యే గారికి వినతి పత్రాల ద్వారా అందజేసినాము. అయినా చేస్తామని చెప్పిర్రు వాళ్ళు. కానీ ఇప్పటి వరకు పనులు స్టార్ట్ చేయకపోవడంతో పొలాలు ఎండిపోయేసరికి ప్రజలు ఆ మనస్తాపంతో ఇట్లా దీక్షనన్న చేస్తే వస్తారేమో, స్టార్ట్ చేస్తారు కావచ్చు కాలువ పనులు అనుకొని వచ్చి చేస్తే పదహారో రోజుకు చేరింది ఈ దీక్ష అనేది. అయినా కూడా ఇక్కడికి ఎవ్వరు అధికారులు ఇంతవరకు ఎవరు రాలేదు, ఎవరు అడిగి తెలుసుకుని లేదు, పట్టించుకుని లేదు. అసలు ఈ మహిళలకి ఇక్కడ కూర్చుండి పది రోజులు అవుతున్నా కూడా ఇక్కడికి రాకపోవడం అనేది సిగ్గు చేటు. అసలు చెప్పుకోవడానికి కూడా అసలు వాళ్ళకి ఎట్లా రావాలని అనిపిస్తలేదో, ఎందుకు రావాలనిపిస్తలేదో, దానికి గల కారణాలు ఏంటో, మరి వాళ్ళని ఎవరు అడ్డుకుంటారో మాకు అర్థమైతలేదు.
అడ్డుకుంటుర్రు, అడ్డుకునేస్తలేరు.
కానీ ఇక్కడికైతే పదహారు రోజుల నుంచి ఇక్కడికి వచ్చే వచ్చి పట్టించుకునే నాయకులే కరువైపోయినారు మాకు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గత పద్నాలుగు పదిహేను నెలలు అవుతుంది. ప్రజా పరిపాలన అంటున్నారు.
అవును
ప్రజా పరిపాలన ప్రజలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము. గత గత ప్రభుత్వంలో ప్రజలకు అన్యాయం జరిగింది కాబట్టి మేము సుభిక్షమైన పాలన చేస్తాం, ప్రజా పరిపాలన ఆరు గ్యారెంటీలు అంటూ వారు ముందరికి రావడం జరిగింది.
అవును
ఇలా ఆరు గ్యారెంటీలను చూసి ప్రజా పరిపాలన అంటున్నారని చెప్పేసి మనం ప్రజా ప్రజా పరిపాలన పట్టం కట్టడం జరిగింది.
అవును.
మరి ప్రజా పరిపాలన ప్రజలకు సుభిక్షమైన పాలన అంటుందో మీరు ఏమనుకుంటున్నారు?
సుభిక్ష పాలన ఫస్ట్ రైతుకు అందిన తర్వాతనే కదా ఎక్కడ ఎవరికైనా పాలన అందేది. రైతు క్షేమంగా ఉంటేనే, రైతు పండిస్తేనే అధికారులైనా ఉద్యోగులైనా ఎవరైనా బుక్క ముద్ద నోట్లకు దిగాలంటే రైతు క్షేమంగా ఉండాలి.
మేము తినేదే మేము వండిస్తున్నాయి, మేము వండితేనే కదా మాతో పండకపోయినా వాళ్ళు ఏం తింటారు?
రైతు రైతు క్షేమంగా లేనిది మీరేం చేస్తారు? అధికారులు ఏం చేస్తారు? ఉద్యోగులు ఏం చేస్తారు? ఎవరేం చేస్తారు? ఫస్ట్ రైతును కదా ఆదుకోవాల్సింది.
రాజు ఇక రాజు ఇట్నే ఉంటాడా?
రైతు కష్టంలో ఉన్నప్పుడు పట్టించుకున్నప్పుడు మీరు ఎవరిని పట్టించుకుంటారు?
రాజు నీళ్ళ లేకపోయినాక రాజు ఎట్లా అవుతాడయ్యా?
మీరు ఎందుకోసం అధికారం చేస్తున్నారు?
నీళ్లు లేకపోయినాక రాజు ఎట్లా అవుతాడు?
ఇప్పుడు రైతే రైతే చాలా వరకు ట్యాగ్ లైన్ నిర్ణయాలు చెప్తారు.
చెప్తారు చెప్తారు.
మరి రైతు రాజైంది అనుకుంటున్నా మీరు?
రాజు
రైతు అయినాక ఇక్కడ ఏమున్నది?
మేము అంత గొర్రె అన్ని చేసినాం, పెట్టుబడులు అన్ని పెట్టినాం, మా బతికేంది ఇక?
రైతు రాజైనాక ఇక్కడ మేము ఎందుకు కూర్చుంటాం? దీక్ష కోసం రోడ్డు మీద కూర్చున్నాం పది రోజుల నుంచి. అసలు ఇక్కడికి ఎందుకు కూర్చున్నారు, దేని గురించి కూర్చున్నారు అని పట్టించుకునే అధికారులే లేరు. ఇక్కడికి ఖర్చు లేదు, చూసు లేదు, పట్టించుకుని లేదు.
చూసుడు ఊరు ఇంత పెద్ద ఊరు.
అది ఇదండి ఇప్పుడు మనకు మహిళలు చెప్తా ఉన్నారు వాళ్ళ బాధ. అదే ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు, అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే అండి, అది పెద్దలింగాపూర్ గ్రామం అండి.
పెద్దలింగపూర్ గ్రామం. అయితే ఇప్పుడు మనకి మీరు రిలే నిరాహార దీక్ష చేయడానికి ఏంటంటే ఇప్పుడు చాలా కింద కాలువ పనులు పునరుద్ధరించలేదు. అంటే ఈ కాలువ సర్వే అయిందన్న?
సర్వే అయిపోయింది. విషయం అంటే అందులో కొంతమంది రైతులకు డబ్బులు వచ్చినాయి, ఇంకొంతమంది రైతులకు డబ్బులు రాలేదు. సో మేము ఇక్కడ కూర్చోడానికి కారణం ఏంటి అంటే మా పంటలు ఎండిపోతున్నాయి. ఒక్కొక్కరికి నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అని చెప్పేసి మొత్తం మెట్ట ప్రాంతం ఇది. దాదాపు మరి పన్నెండు గ్రామాలు ఉంటాయి ఇటు పక్క, ఈ కాలువ మీద ఆధారపడి ఉన్న గ్రామాలు.
అన్న ఈ పన్నెండు గ్రామాలు ఏ ఏ గ్రామాలన్నా?
దాదాపు పన్నెండు గ్రామాలు అంటే పెద్దలింగాపూర్, రామోజీపేట, చిక్కుడోన్పల్లి, నరసింహపల్లి, ఇంకోటి దాచ దాచారం, అది అది కూడా అయిపోయింది అక్కడ, దాచారం అయిపోయింది. ఇంకా ఎడ్లనుకుంటా, ఇంకోటి అయితే మన బసాపూరు, ఇంకోటి బాల్మల్లపల్లి, అంకుశాపూర్, ఇవన్నీ అటుపక్క వస్తాయి రేటెడ్ మొత్తం లక్ష్మీపూర్, దాదాపు పన్నెండు గ్రామాలు దీని ఆధారపడి.
అంటే ఇప్పుడు ఈ యొక్క కాలువ మనకు దాచారం నుంచి పోతే మనకు పరమట భాగం అంటే వెస్ట్ సైడ్ అనేది మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఈస్ట్ ఈస్ట్ అదే
అటుపక్క అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు ఉన్నాయి దీనికి ఆధారపడి. విషయం అంటే ఇది ఆ మొత్తం గడ్డ పైన ఉంది, ఇది మెట్ట మెట్ట ప్రాంతం మీద ఉంది ఇది కాలువ అనేది.
ఓకే,
అటుపక్క ఇటుపక్క రెండు ప్రాంతాలను ఇది బాగు చేసుకుంటూ పోతున్నట్టు. ఇది ఈ కాలువ పూర్తి అయితే కనుక దాదాపు పది ఎకరా పదివేల ఎకరాలు దీనికి దీని కింద సస్యం అయ్యే అవకాశం ఉన్నాయి.
అంటే ఒక దాదాపు ఒక గ్రామానికి వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు సస్యశ్యామలం అయిపోతాయని మీరు అంటున్నారు.
అవును అవును అయిపోయే అవకాశం ఉన్నది. విషయం ఏంటంటే ఈ ఈ కాలువ ఆధారం ఆధారం చేసుకొని దాదాపు పన్నెండు గ్రామాలు బతుకుతున్నాయి. ఈ కాలువ పూర్తయితే తొమ్మిది పదివేల ఎకరాలు పూర్తి సస్యాలు పంటలు పండుతాయండి. విషయం అంటే మాకు వెయ్యి ఫీట్లు బోర్లు, వెయ్యి ఫీట్లు పన్నెండు పన్నెండు ఫీట్లు బోర్ వేసినప్పటికీ చుక్క నీరు రావట్లేదు. అసలు భూమిలో వాటర్ లేదు, వాటర్ సోర్స్ లేదు అసలు భూమిలో. అసలు ఈ కాలువ వస్తున్నా కలిసి అన్ని చెరువులో వాటర్ వస్తాయి, ఆ చెరువులో వాటర్ రావడం వల్ల భూమిలోకి వాటర్ వస్తాయి, వాటర్ సోర్స్ పెరుగుతుంది అని చెప్పేసి మా ఆశ. అసలు అది వాటర్ ఈ కాలువ పూర్తి అవ్వడం కోసం మేము తలకాయ గుద్దుకొని సావాలా, మరి బతకాలా సావాలా విషయానికి అంత దిగజారిపోయే బతుకు. ఇప్పుడు మేము దీన్ని నమ్ముకొని మేము వర్షాలు వర్షాలు నమ్ముకొని పంటలు వేసుకుని ఆ వర్షాలు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ వర్షాల కోసం వేస్ట్ చేసి వేస్ట్ చేసి పంటలు వేసుకుంటే ఆ వర్షాలు పడుతున్న పంట ఉంటది, లేకపోతే చచ్చిపోతుంది ఆ పంట కూడా.
అన్న ఇప్పుడు ఈ యొక్క మీ మండలంలో రెండు ప్రాజెక్టులు దాదాపు ఒకటి ఇరవై నాలుగు టీఎంసీలు అని చెప్పేసి మధ్య మానేరు ప్రాజెక్టు ఉంది. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ లో భాగంగా మూడు టీఎంసీలతో ఈ యొక్క మీ ఊరుకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే అన్నపూర్ణ రిజర్వాయర్ ఉందో రెండు ప్రాజెక్టులు మీ మండలంలోనే ఉన్నాయి కదా. మరి మీ మండలంలో ఉన్నప్పుడు సరైనటువంటి నీరు ఎందుకు మీకు అందట్లేదు?
అన్న అది మాకు ఇరవై నాలుగు గంటలు మీరు ఇరవై నాలుగు టీఎంసీ వాటర్ మా మిడ్ వాటర్ ఉందా, అక్కడ నుంచి అన్నపూర్ణలో వస్తారు. ఇక అన్నపూర్ణ నుంచి ఎక్కడ ఎటుపోతుంది తెలుసా, డైరెక్ట్ గా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది, ఎటు రంగనాథ వెళ్ళిపోతుంది.
రంగనాయక సార్
ఇక్కడ అక్కడ వెళ్ళిపోయినాక సిద్దిపేట పర్సన్ అయిపోతుంది. మాకు ఈ పక్క పక్కనే మా ఊరునే మాకు ఎంత అన్నపూర్ణ బాధ ఎంత ఉందన్న రెండు కిలోమీటర్లు లేదు మాకు. రెండు రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కావచ్చు.
కూతవేటు దూరంలో ఉన్నటువంటి
ఈ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉన్న మాకు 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 నీళ్ళు లేకుండా మేము అలవాటు ఇస్తున్నాం మేము. కానీ ఇక్కడ నుంచి వాటర్ ఎటు వెళ్ళిపోతున్నాయి అంటే మా వాటరే అక్కడ వెళ్ళిపోయి వేరే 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 జిల్లాలకు వెళ్ళిపోతున్నాయి, కానీ మాకు రావట్లేదు. అంటే మన మన ఇంటి ఏమంటారు సామెత ఉంది కదా, మనది మనకే పనికి రావట్లేదు అంటూ అన్నా కానీ అలవాటు సరే అంటారు సామెత ఉంది కదా, అది మాకు జరుగుతుంది ఇక్కడ.
ఇదండి. అట్ల విధంగా మనకు ఇంకా కొంతమంది నాయకులు కూడా వచ్చినట్టున్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అంటే ఎక్కడ నుంచి వచ్చారు? వీళ్ళకు మద్దతు తెలపడానికి వచ్చారా? ఏంది పరిస్థితి?
మా దాచారం బీజేపీ బూత్ అధ్యక్షుడు నేను. మా రైతులు మరి బీజేపీ కార్యకర్తలను తీసుకొని వచ్చాము. పదహారు రోజుల నుండి వీళ్ళు చాలా కష్టపడుతున్నారు నీళ్ళ కొరకు. నీరు లేక చేన్లు ఎండిపోతున్నారు. నిరాహార దీక్ష చేస్తున్నారు పెద్దలింగాపూర్ రామోజీపేట వాళ్ళు. ఇలా నిరాహార దీక్ష చూసి మాకు బాధ అనిపించి వచ్చిన ఇప్పుడు చెప్తూ వాళ్ళు పెట్టుబడి పెట్టినాము, నగలు అమ్ముకున్నాము, మేము పుస్తకాలు అమ్ముకొని వ్యవసాయం పెట్టుబడులు పెట్టుకున్నాము అన్న కొడుకం ఈ ఖమ్మంపల్లి సత్యనారాయణ మానకొండూరు నియోజకవర్గంలో గెలిచి ఏం చేస్తుంది, రైతులను పట్టించుకోవాలని కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున.
అంటే ఇప్పుడు ఇప్పుడు అన్న మీరు భారతీయ జనతా పార్టీ తరఫున వీళ్ళకు మద్దతు తెలియజేస్తామని చెప్పి చెప్పారు. మరి వీళ్ళకు అండగా నిలిచి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతా ఉన్నారు? అంటే వీళ్ళకు మద్దతుగా ఇక్కడితోనే ఆపేస్తారా, ఇంకా ముందడికి రాష్ట్ర జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి వరకు కూడా మీరు వీరికి ముందుండి మీరు మీ కార్యాచరణ ఏ రకంగా ఉండబోతుంది అన్న?
మేము దీంతో ఆగము. ఇక్కడ నుండి మేము కలెక్టర్ ఆఫీసు దాకా వెళ్తాము, ఎక్కడికైనా ధర్నా చేస్తాము. ధర్నా చేసి అయినా ఖచ్చితంగా రైతుల కొరకు ఖమ్మంపల్లి సత్యనారాయణ రావాలి, వచ్చి నీరు అనేది ఇవ్వాలని మేము మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇవరకు గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఉన్నప్పుడు ఫామ్ హౌజులు కట్టుకుంటూ అంతమందిమే పరిపాలించిర్రు, ఇంతే మనకుంటారు, గింతే చేసిర్రు, రైతులకు ఎలాంటి సేవలు చేయలేరు, ఎలాంటి పనులు చేయలేరు. ఇప్పుడు ఖమ్మంపల్లి సత్యనారాయణ వచ్చిండు, ఈయన హాస్పిటల్ డాక్టర్ అంటాడు, గదే డాక్టర్ లేక హాస్పిటల్ కట్టుకుంటాడు, గంతే ఉండి తట్టుది. మా మనకొండూరు రైతులకు ఎలాంటి పరిస్థితి ఉంది ఒకసారి ఆలోచించాలి. మా తరఫున మేము కార్యకర్తలు కానీ రైతులు కానీ పట్టుకొచ్చి ఎంతవరకైనా వెళ్తామని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
ఇప్పుడు అదేవిధంగా మనకు ఇంకొక నాయకుడు కూడా ఉన్నాడు, బీజేపీ నాయకుడు. అన్న నమస్తే అన్న. అదేవిధంగా ఇది పరిస్థితి మనకు ఇక్కడ ఉన్నారు అన్న. అన్న ఇక్కడ మన దగ్గర ఇక్కడ మన దగ్గర అదే విధంగా ఉన్నారు. మనకు ఇది పరిస్థితి. ఎందుకంటే పెద్దలింగాపూర్ గ్రామ రైతులు దాదాపు ఒక పదిహేను పదహారు రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి వైఖరి మనం చూస్తా ఉన్నాము. ఇది పరిస్థితి. ఎందుకంటే ఇంత దారుణమైన స్థితిలో ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు మేము తాలిపుస్తలు అమ్ముకొని అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి మేము వ్యవసాయం చేస్తా ఉన్నాం, దేశానికి అన్నం పెట్టే రైతులం మేము, ఇలా రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఇలా రైతుకు న్యాయం జరిగేది ఎక్కడ అని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. మాకు మాకు నీళ్లు రా మాకు నీళ్లు రాకపోతే మేము మందు డబ్బాలు తాగి ఈరోజు మందు డబ్బాలతో తాగి మేము చనిపోతాము, ఆత్మహత్యలు చేసుకునేటువంటి దుస్థితి మాకుంది. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాము, ఇది పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. అంటే నీళ్లు రాకపోతే మాకు చావే శరణం అని చెప్పేసి మేము బ్రతుకుడు ఎందుకు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇది పరిస్థితి. ఎందుకంటే చాలా దయనీయ పరిస్థితిలో ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ సరౌండింగ్ లో ఉన్నటువంటి పది పన్నెండు గ్రామాల రైతుల దుస్థితి ఈ రకంగా ఉంది. ఈ యొక్క సమస్యను మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా చెప్పినా కూడా తను పట్టించుకోలేని చెప్పేసి ఇక్కడ రైతులు మనకు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క సమస్యను త్వరితగతిన సాల్వ్ చేయాలని చెప్పేసి రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో లెవెన్త్ ప్యాకేజీ బై సిక్స్ నుంచి ఈ యొక్క కాల పనులు పునరుద్ధరించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ గత పదిహేను పదహారు రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది రైతులకు డబ్బులు వచ్చినాయి, ఒక ముగ్గురు నలుగురు రైతులకు డబ్బులు రాలేదు. అంటే రైతు డబ్బులు రాని రైతులు కూడా ఆబ్జెక్షన్ చేస్తా ఉన్నారు. తక్షణమే డబ్బులు అయితే ఎవరికి రాలేదు, ఆ రైతులకు డబ్బులు ఇప్పించి ఈ యొక్క కాలువ పనులు పునరుద్ధరించి కాలువ పనులు ప్రారంభించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి పెద్దలింగాపూర్, బాలమాలపల్లె, నరసింహపల్లె, అదేవిధంగా రామోజీపేట, ఎడ్లకుంట దాదాపు పెద్దలింగాపూర్ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి పది పన్నెండు గ్రామాలకి నీరు వస్తే దాదాపు ఒక తొమ్మిది వేల పైచిలకు ఎకరాలకి నీరు అందుతుంది, సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీని యొక్క సమస్యను జిల్లా యంత్రాంగము, జిల్లా అధికార యంత్రాంగము, అదేవిధంగా మండల అధికార యంత్రాంగం కూడా ఇప్పటి వరకు మా సమ్మె దగ్గరికి వచ్చి మాకు ఎలాంటి హామీలు ఇవ్వలేదు, ఎలాంటి న్యాయం చేయలేదు, మా దగ్గరికి అసలు వచ్చిన పాపాన కూడా పోలేదు, ఏ అధికారి కూడా మమ్మల్ని పట్టించుకోలేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఒక రైతులకు న్యాయం చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి రైతుల పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటు విషయాన్ని కూడా మన ఏಳು నీటిపారుదల శాఖ మంత్రి అయితే ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా తక్షణం చొరవ చేసుకొని మానకొండూరు శాసనసభ్యుల్ని పిలిపించుకొని కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, ఎక్కడెక్కడ ఏముంది అని చెప్పేసి చూసి ఈ యొక్క రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి రైతుల పక్షాన మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. Thank you, ధన్యవాదాలు.